తాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును. కాబట్టి దేవుడు మన జీవితంలో నెమ్మదిగా ఉండాలంటే, సుఖంగా ఉండాలంటే మరి మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. మన జీవితంలో నెమ్మది కావాలంటే, మరి సుఖంగా ఉండాలంటే, నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనుషులందరూ కూడా మరి దేవుని ప్రజలే. యేసు ప్రభు మరి అందరికీ దేవుడు. అపోస్తుల కార్యములు పది ముప్పై ఆరు చూడండి అన్నమాట. కాబట్టి యేసు ప్రభు ఆయన అందరి వాడు కనుక మనం అందరి కొరకు ప్రార్థన చేయాలి. అపోస్తుల కార్యములు పది ముప్పై
యేసుక్రీస్తు అందరికీ ప్రభువు.
ఆ
ఆయన ద్వారా
చాలు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు, అందరికీ అధికారి, అందరి దేవుడు, మనుషులందరూ దేవుడు. కాబట్టి మరి మనం కూడా ఆయన అందరికీ ప్రభువు కనుక మనం కూడా అందరి కొరకు ప్రార్థన చేయాలి. మనుషులందరి కొరకు మరి ప్రార్థన మరి చేయబద్ధులమై ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు. రెండవది రాజుల కొరకు. రాజులు కూడా మరి వారి కొరకు మరి మనం ప్రార్థన చేయాల. రాజుల్ని సింహాసనంలో కూర్చోబెట్టే దేవుడు, ఆ సింహాసనంలో నుంచి తీసివేసే దేవుడు కనుక బైబిల్ చరిత్రలో చూసుకున్నట్లయితే దేవుడు రాజులకి అవకాశాన్ని ఇస్తూ వచ్చినాడు, రాజుగా ఏర్పాటు చేస్తూ వచ్చినాడు. దేవునికి ఇష్టకరంగా చేయనప్పుడు దేవుడే సింహాసనం నుంచి తొలగించిన వాడుగా ఉన్నాడు. కనుక రాజులు మరి పరిపాలన మంచిగా చేయడానికి మనం ప్రార్థన చేయాలి. మనుషులందరి కొరకు, రాజుల కొరకు ప్రార్థన చేయాలి. తర్వాత అధికారులందరి కొరకు, అధికారులు కూడా సక్రమంగా మరి ఆ దేవుని వాక్య ప్రకారంగా లంచాలు తీసుకోకుండా, మరి ప్రజల్ని వేధించకుండా నమ్మకంగా మరి వారు కూడా పరిపాలన చేయడానికి మనం ప్రార్థనలు చేయాలి. కాబట్టి మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు ప్రార్థన చేయాలి. విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. కాబట్టి పౌలు తిమోతికి హెచ్చరిస్తా ఉన్నాడు, హెచ్చరిక చేస్తా ఉన్నాడు. కాబట్టి మనం కూడా, ఇది కూడా మనకు హెచ్చరిక. మనం కూడా ఏంటంటే వీటన్నిటి కొరకు మనం ప్రార్థన చేయాలా.
విజ్ఞాపన చేయాలా, యాచన చేయాలా, తర్వాత కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించాలా. ఇది మంచిది, మన రక్షకుడవు దేవుని దృష్టికి అనుకూలమునైనది ఉన్నది. కాబట్టి ఏంది? దేవుని దృష్టికి, రక్షకుని దృష్టికి ఇది మంచిది. ప్రార్థనా జీవితము, అందరి కొరకు ప్రార్థన చేయడము మంచిది. ఇది దేవుని కొరకు, దేవునికి అనుకూలమైనది. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే నాలుగో వచనంలో మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ అనుభవ జ్ఞానము గలవారై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. కాబట్టి దేవుడు మరి దేవుని యొక్క ఇష్టము ఇచ్చయించుచున్నాడు. దేవుడు ఏమి ఇష్టపడతా ఉన్నాడంటే మనుషులందరూ రక్షణ పొందాలా, మనుషులందరూ అందరూ రక్షణ కొరకు ప్రార్థన చేయాలా, మనుషులందరూ రక్షణ పొందాలా, సత్యమును గురించిన అనుభవ జ్ఞానము ప్రతి ఒక్కరికి ఉండాలా. ఏంటి సత్యము, ఏది అసత్యము, మరి ఆ సత్యమును గురించిన అనుభవ జ్ఞానం ఉండాల. సత్యం అంటే ఎవరు? యేసు ప్రభువే సత్యం. ఆయన నేనే సత్యమును, మరి నేనే మార్గమును, జీవమునై ఉన్నానని చెప్తూ వచ్చినాడు. కాబట్టి సత్యం అంటే యేసు ప్రభువే. సత్యం అంటే ఆయన వాక్యమే సత్యము, ఆయన వాక్యమే సత్యం. కాబట్టి ఈ సత్యం గురించి, ఈ వాక్యం గురించి, ఈ యేసు ప్రభు గురించి అందరూ తెలుసుకోవాలా. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ రక్షణ పొందాల. రక్షణ అంటే ఏంటి? రక్షణ అంటే మన జీవితంలో మనం చేసిన పాపాలన్నీ ఒప్పుకొని ఏ రోజైతే ఇంకా పాపాలని విడిచిపెడతామో ఆ దినమే రక్షణ. పాపాలన్నీ ఒప్పుకోవడం ద్వారా మనం రక్షింపబడతాం. అంతేకాకుండా పాపాలను విడిచిపెట్టాల. సగం పాపాలు ఒప్పుకొని సగం పాపాలు ఒప్పుకోకుండా ఉంటే రక్షణ కాదు. పాపములు మనకు మనకు జ్ఞాపకం వచ్చినప్పుడు మనకు గుర్తున్న వరకు అన్ని పాపాలు ఒప్పుకొని తిరిగి విడిచిపెట్టే అనుభవంలో ఉన్నప్పుడే నిజమైన రక్షణ. రక్షణ అంటే పాపాలన్నీ ఒప్పుకొని పాపాలు విడిచిపెట్టడమే. సగం పాపాలు చేస్తూ సగం పాపాలు ఒప్పుకుంటే అది రక్షణ కాదు. దేవా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, ఇక నేను పాపం చేయను నన్ను ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటావో ఆ దినమే రక్షణ. అంతేకాకుండా పాపాలు ఒప్పుకొని మళ్ళా పాపములో కొనసాగితే అది రక్షణ కాదు. కాబట్టి మనుషులందరూ రక్షణ పొందాలా? మనుషులందరూ రక్షణ పొందాలంటే ప్రతి మనిషి తన జీవితంలో పుట్టుకలో పాపము, హృదయంలో పాపము, తలంపుల్లో పాపము, ఆలోచనలో పాపము, క్రియలో పాపము, ఈ పాపాలన్నీ ఒప్పుకొని తిరిగి విడిచిపెట్టిన అనుభవంలో కొనసాగడమే రక్షణ. కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటంటే ఈ యొక్క సమయంలో మనం మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలా, రాజుల కొరకు ప్రార్థన చేయాలా, అధికారులందరి కొరకు ప్రార్థన చేయాలా. అంతేకాకుండా ఇది దేవుని దృష్టికి మంచిది, దేవుని దృష్టికి అనుకూలమైనది. మనుషులందరూ రక్షణ పొందాలి. మనుషులందరూ కూడా రక్షణ పొందాల. రక్షణ పొందకపోతే ఏముంటుంది? శిక్ష ఉంటుంది. కాబట్టి మనం ఎలాంటి తారతమ్యం లేకుండా, ఎలాంటి భేదం లేకుండా మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలా. ఎందుకంటే ఆయన అందరికీ ప్రభువు, ఆయన అందరికీ ప్రభువు కనుక, ఆయన అందరికీ దేవుడు కనుక మనము మనుషులందరి రక్షణ కొరకు ప్రార్థన చేయాలా. మనుషులందరూ కూడా సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం ఉండాలా. ఏది సత్యము, ఏది అసత్యము, సత్య మార్గములో అంటే వాక్యాన్ని ధరించి అనుసరించే అనుభవము, యేసు ప్రభువును ధరించి అనుసరించే అనుభవాన్ని మరి మనం అందరూ కూడా అటు అనుభవాన్ని కలిగి ఉండాల. దేవుడు కోరుకునేది ఏంటంటే ప్రజల మనుషులందరూ రక్షణ పొందాలా. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము ఉండాలా. మన జీవితంలో సత్యం ఉండాలా, అంటే అసత్యం ఉండకూడదు, అబద్ధం ఉండకూడదు. మన జీవితంలో వాక్యాన్ని అనుసరించే అనుభవం ఉండాలి. కాబట్టి మనము వీటి కొరకు ప్రార్థన చేయబద్ధులమై ఉన్నాం. కాబట్టి మన జీవితంలో నెమ్మదిగా ఉండాలంటే, సుఖంగా ఉండాలంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలా. మనుషులందరూ రక్షణ కొరకు ప్రార్థన చేయాలా. ప్రతి ఒక్కరు కూడా సత్యాన్ని గురించిన అనుభవ జ్ఞానాన్ని ఉండాలి. సత్యాన్ని గురించిన అనుభవ జ్ఞానము, సత్యంలో జీవించే అనుభవం, సత్యం మీద నిలబడే అనుభవము, సత్యం అనే పునాది రాయి మీద హృదయం అనే ఇల్లు కట్టుకునే అనుభవము, అనుదిన జీవితంలో అసత్యములో నడవకుండా వాక్యానుసారంగా జీవించే అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉండాలా. కాబట్టి దేవుడు కోరుకునేది ఏంటంటే మనుషులందరూ రక్షణ పొందాలా, మనుషులందరూ కూడా సత్యాన్ని గురించి అనుభవ జ్ఞానము, సత్యాన్ని అసత్యమైన దాన్ని విసర్జించి సత్యములో కొనసాగే అటు జ్ఞానాన్ని కలిగి ఉండాలా. కాబట్టి మనము మరి మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు మరి విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. దేవుని దృష్టికి ఇది మంచిది, అనుకూలమైనది. మనుషులందరూ రక్షణ పొందాలా. కాబట్టి మనం మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలా. మన జీవితంలో సత్యము యొక్క అనుభవాన్ని కలిగి ఉండే విధంగా మరి ప్రార్థన చేయాలా. దేవుడి వాక్యము దీవించుగాక.